నమస్తే అండి, welcome to Chitti ఇంటి vanta. ఈరోజు మన రెసిపీ వచ్చి Semiya Upma. పొడి పొడిలాడుతూ కమ్మగా చాలా టేస్టీగా ఉండే ఈ Semiya Upma ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక 2 ఆనియన్స్ని తీసుకోవాలి. అలానే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 6 పచ్చిమిర్చిని తీసుకుని అన్నని పీసెస్లా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇక్కడ 250 గ్రాముల సేమియాని తీసుకున్నాను. దాన్ని ఎర్రగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఈ విధంగా ఎర్రగా వేయించుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ కాజు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని వేసి అలానే ఆనియన్స్ మెత్తబడడం కోసం, త్వరగా ఫ్రై అవ్వడం కోసం సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని కాసేపు మూత పెట్టుకుని దీన్ని మగ్గనిద్దాం. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 1.5 వాటర్ వేసుకుందాం. ఈ విధంగా వాటర్ వేసుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి వాటర్ని బాయిల్ అవనిద్దాం. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని ఇప్పుడు దీనిలోకి వేసేద్దాం. సేమియాని వేసి మంచిగా కలిపి లిడ్ క్లోజ్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవనిద్దాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, చాలా కమ్మగా ఉండే ఈ Semiya Upma రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.